శ్రీకాకుళం జిల్లా పొందూరులో పౌర సరఫరా సంస్థ మండల స్థాయి గిడ్డంగి స్టాక్ పాయింట్ను శుక్రవారం స్పీకర్ తమ్మినేని సీతారాం ప్రారంభించారు. గత ప్రభుత్వం పొందూరులోని స్టాక్ పాయింట్ ని సిగడం తరలించి ఇక్కడ ఉన్న కళాశీలకు అన్యాయం చేశారని, ఈ ప్రభుత్వం కొత్త స్టాక్ పాయింట్ పెట్టి రైతులు కూలీలకు అందుబాటులోకి తీసుకొచ్చినట్లు వివరించారు. శ్రీకాకుళం డివిజన్లో విద్యుత్ సబ్స్టేషన్ పాలకొండలో విలీనం చేసి పొందూరుకు తీరని అన్యాయం చేశారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక పాలకొండ సబ్ డివిజన్లో ఉన్న సబ్ స్టేషన్ తిరిగి శ్రీకాకుళం తిరిగి తీసుకువచ్చామన్నారు. Ponduru ఖద్దరంటే ఆసియా ఖండంలోనే పేరు ఉందని, అలాంటి పొందూరును భవిష్యత్తులో మంచి స్థాయికి తీసుకెళ్లడానికి కృషి చేస్తాను అని హామీ ఇచ్చారు.
నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ గడిచిన ప్రభుత్వంలో ఎమ్మెల్యేస్ పాయింట్ ని సిగడాం తీసుకుని వెళ్లారు. సిగడాంకి మనం వద్దనడం లేదు, ఎమ్మెల్యేస్ పాయింట్ వాళ్ళ మండలం వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేస్ పాయింట్ ఇచ్చుకోమనండి. ఇది తాలూకా హెడ్ క్వార్టర్స్, ఇది Ponduru మండలం పూర్వం ఆ దీంతో ఉన్నటువంటిది. అక్కడ ఆ రోజు మరి ఆ ప్రభుత్వంలో బలమైన నాయకత్వం అక్కడ ఉంది, ఎత్తుకొని పోయినారు. మరి ఇక్కడున్న నాయకత్వం అడ్డుకోవాలి కదా, ఇక్కడున్న నాయకత్వం అడ్డుకోవాలి. మాకింత వందల మంది కళాశీలకు అన్యాయం జరుగుతుంది, ఇది ఇది వెళ్ళడానికి వీల్లేదు అని అడ్డలేదు. ఇక్కడి నుంచి అలాగే ఇక్కడికి ఎలక్ట్రికల్ ఇది కూడా డివిజన్ ఉంది, శ్రీకాకుళం డివిజన్ పాలకొండ ఎత్తుకుపోతే చేతులు ముడుచుకొని కూర్చున్నారు. నాయకత్వం అంటే ఏంటి? లేనిపోని అరుపులు కేకలు లీడర్షిప్ కాదు, ప్రజలకు సౌకర్యం కలిగించాల. Ponduru ఖద్దరంటే భారతదేశంలోనే, ఏషియన్ ఖండంలో, ఇంటర్నేషనల్లో దానికి ఆఖరికి గతి తెచ్చిపెట్టినారు పాలకులు. దీన్ని రివైవల్ చేయాలి, పునరుద్ధరణ చేయాలి వైభవోపేతంగా. Ponduru భవిష్యత్తుని కళ్ళ ముందు మనకు కనిపిస్తుంది, దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. అవన్నీ వదిలేసి లేనిపోని కేకలు అరుపులు మనకెందుకయ్యా? ఇలా జావ్ రైట్.